భారతదేశంలో మొట్టమొదటి రాష్ట్రం ఉత్తరాఖండ్. అది ఉమ్మడి పౌరసత్వాన్ని అమలు చేసిన రాష్ట్రంగా చెప్పుకోవచ్చు. దానిలో జరగబోయే మార్పులు ఏంటంటే, హెడ్లైన్స్లల్లా దేశంలోనే తొలిసారి ఉత్తరాఖండ్లో UCC అమలైంది. మతాలతో సంబంధం లేకుండా చట్టాలు వర్తిస్తాయి. ముమ్మర కసరత్తు తర్వాత బీజేపీ సర్కారు అమలు చేసింది. ఇంకా పూర్తి వివరాల్లోకి వెళ్తే, దేశంలో ఉమ్మడి పౌరసత్వం UCCని అమలు చేస్తున్న తొలి రాష్ట్రంగా ఉత్తరాఖండ్ నిలవనుంది. సోమవారం నుంచి తమ రాష్ట్రంలో UCC అమల్లోకి రానుందని, ఇందుకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి ప్రకటించిండు. ఈ చట్టం అమలుపై సంబంధిత అధికారులకు శిక్షణను ఇచ్చినట్లు ఆయన తెలిపిండు. ఉమ్మడి పౌరస్మృతి అమలుతో సమాజంలో చాలా అంశాల్లో ఏకరూపత వస్తుంది. పౌరులందరికీ సమానమైన హక్కులు, బాధ్యతలు దక్కేలా చూస్తామని సీఎం వెల్లడించిండు. UCC అమల్లోకి వస్తే పెళ్లి, విడాకులు, ఆస్తుల వారసత్వం, వీలునామాల రూపకల్పన వంటి అంశాల్లో లింగ సమానత్వం ఉంటుంది. మతాలతో సంబంధం లేకుండా లింగ సమానత్వాన్ని సాధించేందుకు దోహదం చేస్తుంది. సహజీవనం చేస్తున్న వారికి ఇకపై రిజిస్ట్రేషన్ తప్పనిసరి. ఇందుకోసం ప్రభుత్వం తరఫున ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేసిండ్రు. త్రివిధ దళాలు అంటే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లో పనిచేస్తున్న వారు, యుద్ధంలో నిమగ్నమై ఉన్న వారి కోసం ప్రివిలేజ్డ్ will సౌకర్యాన్ని అందుబాటులోకి తీసుకొచ్చిండ్రు. అత్యవసర పరిస్థితుల్లో ఈ సౌలభ్యాన్ని వినియోగించుకొని వీలునామాను వేగంగా, సులువుగా రూపొందించుకోవచ్చు. అన్ని మతాలకు చెందిన స్త్రీలు, పురుషులకు ఒకేలా కనీస వివాహ వయస్సు ఉంటుంది. అన్ని మతాల్లోనూ బహుభార్యత్వం నిషేధం అమల్లోకి వస్తుంది. హలాల్ విధానంపై కూడా నిషేధం విధించింది. UCC అంటే ఉమ్మడి పౌరసత్వ ముసాయిదా రూపకల్పనకు ఉత్తరాఖండ్ ప్రభుత్వం పెద్ద కసరత్తు చేసింది. Supreme court retired judge justice Ranjana Prakash Desai నేతృత్వంలో నిపుణుల కమిటీని 2022 మే 27న ఏర్పాటు చేసింది. దాదాపు ఏడాదిన్నర పాటు ఈ కమిటీ అన్ని వర్గాల నుంచి సలహాలు, సూచనలు స్వీకరించి సమగ్ర ముసాయిదాను రూపొందించి గత ఏడాది ఫిబ్రవరి 2న రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించింది. అనంతరం ఈ బిల్లును ఫిబ్రవరి 7న సీఎం ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఆమోదించింది. అనంతరం మార్చిలో ఈ బిల్లుకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదం కూడా తెలిపింది. ఈ క్రమంలో చట్టం అమలుకు మార్గదర్శకాలను రూపొందించేందుకు మాజీ CS Shatrughan Sinha సారథ్యంలో నిపుణుల కమిటీ నియమించింది. 2024 చివరిలో కమిటీ తన నివేదికను సమర్పించింది. దీంతో UCC అమలుకు తేదీని నిర్ణయించే అధికారాన్ని సీఎం ధామికి కట్టబెడుతూ ఉత్తరాఖండ్ కేబినెట్ తీర్మానం చేసింది. 2022 ఉత్తరాఖండ్ ఎన్నికల్లో UCC అమలు చేస్తామని బీజేపీ హామీ ఇచ్చింది. తమ ఎన్నికల మేనిఫెస్టోలో చేర్చిన బీజేపీ రెండేళ్లలోపే అమలు చేసి చూపుతోంది. అయితే ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీ మాత్రం దీనిపై విమర్శలు గుప్పిస్తూనే ఉన్నాయి. సో నిజంగా భారతదేశానికి కాంగ్రెస్ పార్టీ ఒక దరిద్రపు క్యాన్సర్ లాంటిది. సో ఇట్లాంటి పార్టీనే ఈ సమాజాన్ని చీడపురుగులా ఇన్ని రోజులు పీడించింది. దాన్ని బీజేపీ ప్రభుత్వం ఇప్పుడు ఇప్పుడు భారతదేశానికి ఒక కొత్త భారతదేశాన్ని ఆవిష్కరిస్తుంది. సో మనమందరం కూడా సహకరిస్తే ఇంకా భారతదేశం ఎక్కడో అభివృద్ధి కార్యక్రమాలని చేరుకోవడానికి ఎంతో దగ్గరగా ఉన్నాం మనం.